కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి HariramaJogaiah లేఖ రాశారు. ఈ లేఖలో జనసేన గెలిచే నియోజకవర్గాలు అక్కడ ఎవరిని నిలబెడితే బాగుంటుంది అని సూచించారు. తిరుపతి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని తెలిపారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ ఎన్నికల్లో పోటీ చేయాలని తెలిపారు. అలాగే యాభై నియోజకవర్గాల్లో ఎవరికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలో సూచించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి HariramaJogaiah లేఖ రాశారు. ఈ లేఖలో జనసేన గెలిచే నియోజకవర్గాలు అక్కడ ఎవరిని నిలబెడితే బాగుంటుందో సూచించారు. తిరుపతి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని తెలిపారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ ఎన్నికల్లో పోటీ చేయాలని ఆయన తెలిపారు. అలాగే యాభై నియోజకవర్గాల్లో ఎవరికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలో సూచించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి HariramaJogaiah లేఖ రాశారు. ఈ లేఖలో జనసేన గెలిచే నియోజకవర్గాలు అక్కడ ఎవరిని నిలబెడితే బాగుంటుందో సూచించారు. తిరుపతి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని తెలిపారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ ఎన్నికల్లో పోటీ చేయాలని తెలిపారు. అలాగే యాభై నియోజకవర్గాల్లో ఎవరికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలో సూచించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాంబాబు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాంబాబు, చెప్పండి, కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు HariramaJogaiah జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి లేఖ రాసినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ఆ లేఖలో ఏ అంశాల గురించి ప్రస్తావించడం జరిగింది?
Thank you Gayatri. Kapu సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి HariramaJogaiah మొదటి నుంచి కూడా ఏ ఎక్కడైతే పదివేలు మెజార్టీ ఎక్కువ ఉన్న నియోజకవర్గాలు అరవై ఉన్నాయి, తర్వాత పదిహేను వేలు మెజార్టీ నియోజకవర్గాలు నలభై ఐదు వరకు ఉన్నాయి. కాబట్టి ఈ మధ్యలో నియోజకవర్గాల్లో ఎప్పుడు కూడా జనసేన టికెట్లు తీసుకోవాలి, ఖచ్చితంగా అరవైకి తగ్గకుండా తీసుకోవాలని కూడా మొదటి నుంచి చెబుతూ వస్తున్నారు. అయితే తర్వాత చేగొండి HariramaJogaiah జనసేనాన్ని పార్టీ కార్యాలయంలో కలిసిన తర్వాత బలమైన సా బలమైన ఆర్థికంగా రాజకీయంగా బలమైన అభ్యర్థులు ఉన్న చోట యాభై స్థానాల్లో పోటీ చేస్తే బాగుంటుందనే ఒపీనియన్ కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదే రకంగా కొద్దిసేపటి క్రితం ఎవరైతే చేగొండి HariramaJogaiah పవన్ కళ్యాణ్కి లేఖ కూడా రావడం జరిగింది. అందులో స్పష్టంగా యాభై నియోజకవర్గాలు పేర్కొన్నారు. అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చినట్టయితే గాజువాక ఎక్కడైతే మొదట్లో ఓడిపోయాడో గాజువాక, అదే రకంగా భీమవరం, ఆ రెండు స్థానాలు రెండు స్థానాల్లో కూడా పవన్ కళ్యాణ్కి కూడా కేటా పోటీ చేస్తే బాగుంటుందని కూడా పేర్కొనడం జరిగింది. అదే రకంగా నరసాపురం నరసాపురం అనేది ఎవరైతే మెగా ఫ్యామిలీకి చెందిన ఊరు కాబట్టి అక్కడి నుంచి సొంత ఊరు కాబట్టి అక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుందని కూడా పేర్కొనడం జరిగింది. అదే రకంగా తిరుపతిలో కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజారాజ్యం టైంలో అక్కడ తిరుపతి కూడా తిరుపతిలో చిరంజీవి గెలిచారు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా అక్కడి నుంచి గెలిస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని కూడా ఆకాంక్షను కూడా ఆయన వ్యక్తం చేయడం జరిగింది. మొత్తం యాభై నియోజకవర్గాల్లో పోటీ చేస్తే బాగుంటుంది, అక్కడ బలమైన అభ్యర్థులు ఎవరు అనేది కూడా HariramaJogaiah తన లేఖలో ప్రస్తావించడం జరిగింది. అదే రకంగా నాదెండ్ల మనోహర్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ తర్వాత సెక సెకండ్ ఉన్న తను తను తెనాలి నుంచి పోటీ చేస్తే బాగుంటుందని కూడా పేర్కొనడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకుంటే గోదావరి జిల్లాల్లో మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ కూడా గోదావరి జిల్లాల్లో పూర్తి స్థాయిలో ఒక వైసీపీకి ఒక్క సీటు రాకుండా చూస్తానంటూ కూడా మొదటి నుంచి కూడా పేర్కొనడం జరిగింది. ఆ నేపథ్యంలోనే గోదావరి జిల్లాల్లో జనసేన కూడా బలంగా రోజు రోజుకు పుంజుకుంటున్న నేపథ్యంలో మొత్తం ముప్పై నాలుగు స్థానాల్లో పద్దెనిమిది చోట్ల జనసేనకి టికెట్లు ఇవ్వాలని కూడా ఈ లేఖలో సూచించడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో పది, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎనిమిది చోట్ల, అంటే ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో చూసుకుంటే పద్దెనిమిది స్థానాల్లో జనసేనకి టికెట్లు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి, ఎవరెవరో మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళు, అదే రకంగా ఆర్థికంగా స్థితిమంతులు, గెలవటానికి అవకాశం ఉన్న అభ్యర్థులు అంటూ కూడా HariramaJogaiah మొత్తం యాభై నియోజకవర్గాలకు సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో సింగిల్ క్యాండిడేట్ని ప్రస్తావించారు, కొన్ని చోట్ల ఇద్దరినే అయితే వాళ్ళు లేకపోతే వీళ్ళు అని ఇద్దరిని ప్రస్తావించడం జరిగింది. కొన్ని నియోజకవర్గాల్లో రెండు ఒక ఐదు ఆరు నియోజకవర్గాల్లో ముగ్గురిని కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం యాభై నియోజకవర్గాల్లో యాభై ఎవరెవరైతే పోటీకి ఆర్థికంగా, రాజకీయంగా బలమైన, సామాజిక పరంగా కూడా కులపరంగా బలమైన అభ్యర్థులు వీళ్ళు అంటూ కూడా HariramaJogaiah పవన్ కళ్యాణ్కి సూచించడం జరిగింది. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే స్థానాలు కాకుండా ఎక్కడైతే గతంలో ఓడిపోయిన చోటే ఓడిపో పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలనే సామెత ప్రకారం ఓడిపోయిన చోట కూడా ఆయన గెలి పోటీ చేస్తే బాగుంటుంది అనేది అంశాన్ని వెలిబుచ్చడం జరిగింది. అదే రకంగా తిరుపతిలో చిరంజీవి గెలిచారు కాబట్టి ప్రజారాజ్యం పార్టీ టైంలో అక్కడ కూడా పోటీ చేస్తే బాగుంటుందని కూడా పేర్కొనడం జరిగింది.
మొత్తం మీద చూసుకుంటే HariramaJogaiah మొదటి నుంచి కూడా చెప్తున్నట్టుగా మొదట్లో అరవై నుంచి డెబ్బై స్థానాలు జనసేన కేటాయించాలి, అలా అయితేనే బాగుంటుంది, అలా అయితే జన సైనికులు కూడా సంతృప్తి చెందుతారు అంటూ చెప్తూ వస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత తన అభిప్రాయాన్ని కొంతవరకు మార్చుకుని యాభై స్థానాలకు తగ్గకుండా అయితే పోటీ పోటీలు దింపాలని, ఆ యాభై స్థానాల్లో కూడా తన యొక్క రాజకీయ అనుభవాన్ని కూడా రంగరించి ఎవరైతే పోటీకి దింపితే బాగుంటుంది అని కులాల వారీగా, వాళ్ళ యొక్క సామాజిక వర్గం వారీగా, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల వారీగా వాళ్ళందరినీ కూడా HariramaJogaiah లేఖలో పేర్కొనడం జరిగింది. అందుకని బలమైన వ్యక్తి ఉన్న చోటైతే ఒకళ్ళే ఒకళ్ళు పేర్కొనడం జరిగింది. ఉదాహరణ చూసుకుంటే తాడేపల్లిగూడెం నియోజకవర్గం చూసుకుంటే బొల్లిశెట్టి శ్రీనివాస్ మొదటి నుంచి కూడా ఆర్థికంగా, సామాజిక పరంగా, రాజకీయంగా కూడా బలమైన వ్యక్తి వ్యక్తి కాబట్టి అక్కడ మాత్రం ఒక పేరును సూచించడం జరిగింది. అలా కొన్ని చోట్ల ఒక్కొక్క పేరును సూచించడం జరిగింది. మరికొన్ని చోట్ల ఒకళ్ళు లేదా ఇద్దరు సూచించడం జరిగింది. మరికొన్ని చోట్ల ఒకడు ఒకళ్ళు లేదా ఇద్దరు లేదా ముగ్గురు ముగ్గురు ఒక ఏడు నియోజకవర్గాలు సుమారుగా ముగ్గురు అభ్యర్థులు కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద జనసేన పార్టీ యాభై స్థానాలు కోరుకోవాలని, ఆ యాభై స్థానాలకు కూడా తాను సూచించిన అభ్యర్థులు కనుక టికెట్లు ఇచ్చినట్టయితే ఎక్కువ సంఖ్యలో దాదాపుగా తొంభై శాతం పైగా విజయం సాధిస్తారనే ఉద్దేశాన్ని HariramaJogaiah పవన్ కళ్యాణ్కి లేఖ ద్వారా తెలియజేయడం జరిగింది. అదే రకంగా గతంలో ఎప్పుడు కూడా అధికారం అధికార పంపిణీ దాని మీద లేఖలో లేఖాస్త్రం సంధించారు. సీఎం అనే సీఎం పదవి అనేది చెరో రెండున్నర సంవత్సరాలు అంటూ పేర్కొనడం జరిగింది. కానీ కొద్దిసేపటి క్రితం రిలీజ్ చేసిన లేఖలు మాత్రం యాభై స్థానాల మీద ప్రధానంగా HariramaJogaiah కసరత్తు చేసినట్టు తెలుస్తోంది. ఆ యాభై నియోజకవర్గాల్లో కూడా అన్ని రకాలుగా కూడా సామాజికంగా, ఆర్థికంగా, కులపరంగా అక్కడ ఓటర్లు ఎక్కువ ఎంత ఓటర్లు ఉన్నారో ఓటర్ల పరంగా కూడా ఆయన అన్ని అధ్యయనం చేసి పవన్ కళ్యాణ్కి చాలా స్పష్టంగా యాభై నియోజకవర్గాల్లో పోటీ చేస్తే బాగుంటుంది, ఈ అభ్యర్థులు అయితే బాగుంటుందని స్పష్టంగా లేఖలో పేర్కొనడం జరిగింది.
రైట్ రాంబాబు, జోగయ్య గారి లేఖని ఎలా చూడొచ్చు? ఇప్పటి వరకు జనసేన టీడీపీ పొత్తుతో ఎన్నికల్లోకి వెళ్ళబోతున్న ఈ తరుణంలో ఇప్పటి వరకు ఈ టీ ఈ పార్టీ నుంచి ఇన్ని సీట్లు, ఈ పార్టీ నుంచి ఇన్ని సీట్లు అనే క్లారిటీ జనాలకి ఇంకా ఇవ్వ ఇవ్వలేని ఈ టైంలో జోగయ్య గారి లేఖని ఎలా చూడొచ్చు? ఫిఫ్టీ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా జనసేనకి ఇవ్వాలి అని ఇండైరెక్ట్గా ఆయన చెప్పినట్టేనా?
ఖచ్చితంగా ఆయన ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా కూడా ఆయన మొదటి నుంచి చెప్తున్నారు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేనకి అరవై నుంచి డెబ్బై స్థానాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని మొదటి నుంచి పట్టుబడుతూ వస్తున్న HariramaJogaiah రెండు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ని కలిసిన తర్వాత తన కనీసం యాభై స్థానాలకు తగ్గకుండా ఉంటేనే అటు జన సైనికుల్లో కూడా ఆత్మస్థైర్యం ఉంటుంది, జన సైనికులు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తారు, జనసేనకు కూడా ఒక ప్రాధాన్యత ఇచ్చినట్టు ఉంటుంది. కేవలం ఇరవై సీట్లు ముప్పై సీట్లు బయట జరుగుతున్న ప్రచారాల వల్ల అయితే కాదు, అలా అయితే జన సైనికుల మనోస్థైర్యం దెబ్బతింటుంది, అప్పుడు ఎవరు ఏమి చేయడానికి అవకాశం ఉండదు. మినిమం యాభై స్థానాలు కనీసం కనుక పోటీ చేసి అందులో బలమైన సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, కులపరంగా అన్ని రకాలుగా కూడా అక్కడ పోటీ చేసి యాభై స్థానాల్లో తొంభై శాతం పైగా కనుక జనసేన విజయం సాధించినట్లయితే ముఖ్యమంత్రి పదవి అనేది ఈజీగా షేర్ చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. అవతల పొత్తులో ఉన్న పార్టీ ఏదైతే ప్రస్తుతం వరకు ఇప్పుడు తెలుగుదేశం పొత్తులో ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా తలకి అడిగిన దానికి జనసేనకి కోరిన విధంగా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇరవై స్థానాల్లో పదిహేను ఇరవై స్థానాలు ముప్పై స్థానాలు ముప్పై సీట్లు తీ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా అడగడానికి కూడా అవకాశం ఉండదు. అలా తక్కువ సీట్లు ఇస్తే కింద స్థాయిలో జనసేన కేడర్ కూడా వారిలో కూడా కొంత ఆందోళన కలిగించే అంశం. అదే రకంగా వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మస్థైర్యం కూడా దెబ్బతినే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా పవన్ చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ వెంట నడిచాడు, వెన్నుంటే ఉన్నాడు, అన్ని వర్గాల్లో మన్ననలను పొందారు. అదే రకంగా చూసుకుంటే రోజు రోజుకి జనసేనకు ప్రాధాన్యత జనాల్లో పెరుగుతూ ఉంది, జనసేన ఓట్ బ్యాంక్ కూడా పెరుగుతూ ఉంది. అందరూ కూడా రాజకీయ విశ్లేషకులు కూడా రోజు రోజుకి కూడా జనసేన జనసేన ఓట్ల ప్రభావం చూపించే పరిస్థితులు అయితే ఉన్నాయి. జనసేనకి ఓట్ బ్యాంక్ పెరుగుతుంది. ఎవరైతే న్యూట్రల్గా ఉన్న ప్రజలు కూడా ఎక్కువ ఉన్నారు అనే చెప్తున్న నేపథ్యంలో ఎన్ని పరిగణలో తీసుకుని జోగయ్య మినిమం యాభై స్థానాలు ఉండాలి, యాభై స్థానాల్లో అభ్యర్థులు వీళ్ళైతే బాగుంటుందని పవన్ కళ్యాణ్కి లేఖ ద్వారా వివరించడం జరిగింది. Gayatri.
Right, thank you Rambabu.